ఇక మరో అంశానికి వెళ్దాం. దీనికి వెళ్లే ముందు ఒక అంశాన్ని చెప్పాలి మీకు. మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాలి. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ప్రతి ఒక్కరూ కూడా నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఇక్కడ మీకు కనబడుతున్న వైఆర్టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఖచ్చితంగా లైక్ చేసి భరోసానివ్వండి. ఇది మా వైఆర్టీవీ, మా కోసం పనిచేస్తుంది, మాతోనే ఉంటుంది, మా కోసమే ఉంటుందనే భరోసాని ఇవ్వండి. ఇక్కడ లైక్ చేయండి ప్రతి ఒక్కరు. రైట్, ఇంకొక టాపిక్ ఏంటంటే మీకు తెలిసిన విషయమే కదా, ఓటుకు నోటు కేసుకు సంబంధించి తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అంటే ఒకసారి ఇక్కడ చూడుర్రి. ఓటుకు నోటు నిందితులకు పెద్ద పెద్ద పదవులు. ఏం చేసిండు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇక్కడ తెలంగాణ ఎమ్మెల్సీగా ఉండే ఆయన పేరు సెబాస్టియన్ అనుకుంటా, అదే కదా. ఆయనకు సంబంధించి ఆయన సెబాస్టియన్కు సంబంధించి అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఈ ఎనుముల రేవంత్ రెడ్డి, రేట్ ఎంత రెడ్డి ఉన్నాడు కదా గుంపు మేస్త్రి, ఈయన పోయి బేరం మాట్లాడి మీకు ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన పదవులు ఇస్తాం, మీకు ఏం కావాలంటే అది ఇస్తాం, మీరు ఖచ్చితంగా కూడా మాకు సపోర్ట్ చేయండి అంటూ బ్యాగ్ తీసుకుపోయి పైసలు పెడితే ఆ సెబాస్టియన్ అన్న ఇక కెమెరా పెట్టి మొత్తం రికార్డ్ చేసేసి ఇచ్చేసేయండి. సో ఓటుకు నోటు నిందితులకు పెద్ద పెద్ద పదవులు, ముఖ్యమంత్రులుగా చంద్రబాబు, రేవంత్ రెడ్డి, సీఎం సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి, సుప్రీంలో తెలంగాణ న్యాయవాది కేసులోని లాయర్, ఇక ఢిల్లీలో సీఎం పిఆర్ఓగా ఉదయ్ సింహ. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ప్రభావితం చేయగల వ్యక్తులు. రాష్ట్రంలో నిరుద్యోగులకు మొండి చేయి చూపెడుతున్న రేవంత్ సర్కార్ అసమ్మదీయులకు మాత్రం పదవులను కట్టబెడుతూనే ఉంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసుతో సంబంధం ఉన్న వారందరికీ కూడా జాబ్ గ్యారంటీ అంటూ ఒక్కో పదవిలో కూర్చోబెడుతున్నారు. తాజాగా కేసులో డబ్బు సంచులతో కెమెరా కంటికి చిక్కిన సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు రుద్ర ఉదయ సింహకు ఢిల్లీలో పదవి ఇచ్చారు. దీంతో ఓటుకు నోటు కేసులోని నిందితులపై చర్చ మొదలైంది. రాజ్యం మనదైతే కొలువులు కూడా మనకే అన్నట్లుగా అందరికీ ఒక్కొక్క పదవి ఇచ్చారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. చూడురే, ఓటుకు నోటు కేసులో చంద్రన్న అలియాస్ రేవంత్ రెడ్డి, దాంతో పాటు ఇగో ఈ మేడం ఏమో ఢిల్లీలో మన తెలంగాణ లాయరు, ఈ పెద్ద మనిషి ఏమో ఢిల్లీలో పిఆర్ఓ, ఈయననేమో రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సలహాదారు, ఈయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి. మొత్తం దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని పంచుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏ ఒక్కడు మాట్లాడడు.
తెలంగాణ రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే మొత్తం ఓటుకు నోటు కేసులు అంతా దొంగలంతా కలిసి ఈరోజు రెండు రాష్ట్రాలను పీడించక తింటారు. నిజంగా చెప్తున్నా, అక్కడ ముఖ్యమంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి ఓటుకు నోటు కేసుకు సంబంధించి ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు. ఇక దీని గురించి వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, ఓకే సరే, చంద్రన్న అంటే ఆంధ్రప్రదేశ్ పక్కకు పెడదాం. మరి తెలంగాణలో వేం నరేందర్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఉన్నాడు, ఈ వీళ్ళు ఉన్నారు, ఉదయసింహ ఉన్నారు, వీళ్ళందరికీ పదవులు ఇచ్చేసిందండి. నిరుద్యోగులు మాత్రం నలభై లక్షల మంది నిరుద్యోగులకు మీకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయ, group one group two group త్రీకి సంబంధించి పోస్టులు పెంచేది లేదు, మీకు ఉద్యోగాలు ఇచ్చేది లేదు, మీరు టైం పాస్ చేసి ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసిర్రు అని రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓటుకు నోటు కేసుకు సంబంధించిన లింక్ ఉన్న ప్రతి ఒక్కడు ఈరోజు రాష్ట్ర రాజకీయాలలో క్రియాశీలకమైన పదవిలో ఉన్నాడు. నిజంగా చెప్తున్నా, వాళ్లకు పదవులు ఇచ్చి ఆహో ఓహో గదరని అంటాడు కదా, అట్లా అయిపోయింది ఇవాళ పరిస్థితి. నేను ఎందుకు చెప్తున్నా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇవాళ ఓటుకు నోటు కేసు కోసం సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి అందరినీ కూడా ప్రభావితం చేసే విధంగా ఈ రోజు ఉన్న పరిస్థితి కనబడుతుంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను చెప్తున్నా కదా, మొత్తం ఓటుకు నోటు కేసుకు సంబంధించిన వాళ్ళందరినీ దగ్గర పెట్టుకున్నాడు.